ప్రేమించి పెళ్లి చేసుకున్న మాకు రామలక్ష్మణులు లాంటి ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ నా భార్య మాత్రం సీత కాదు. తన ప్రవర్తనతో మా కుటుంబాన్ని మొత్తాన్ని బాధ పెడుతోంది అని అంటున్నాడు. నాకు నా కుటుంబానికి న్యాయం చేయండి అని కోరుతున్నారు.
అంటే మా వైఫ్ ఏంటంటే అక్రమ సంబంధం పెట్టుకుంది మేడం.
ఇద్దరు లేచిపోయారా?
ఇద్దరు లేచిపోయారు. అది అక్రమ సంబంధం చెప్పా కదా,
అది టెన్ ఇయర్స్ బట్టి ఉంది. మీ పెళ్ళయి సిక్స్టీన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ నుంచి ఉంది. అవును సార్, అవును సార్.
అందులో టెన్ ఇయర్స్ అక్రమ సంబంధం.
ఎంత వయసు అబ్బాయికి?
ఎయిటీన్ నైన్టీన్ వరకు ఉంటుంది.
అంటే నీ ఉద్దేశం ఏంటి అంత పర్టికులర్ చెప్తున్నా? మీ అక్క వాళ్ళ అబ్బాయితో ఈ అమ్మాయికి అక్రమ సంబంధం ఉందా నీ డౌటా?
అంటే ఒక నైట్ సార్, నేను అంటే చెప్పాలంటే కొంచెం డ్రింక్ అని చేసేసి ఏదో కొంచెం యాక్ట్ చేయాలని చేశాను.
పడుకున్నట్టు
పడుకున్నట్టుగా నేను యాక్ట్ చేశాను. యాక్ట్ చేయనంటే వాళ్ళు మంచం మీద ఏంటంటే ఆయన పడుకున్నాడు, ఈమె ఏంటంటే అక్కడ కాలు పెట్టేసి ఇవన్నీ నేను చూశాను. ఇన్నిసార్లు జరిగిందని చెప్పింది.
అదే ఇప్పుడు చెప్పింది ఆ మాట.
నేను ఆల్రెడీ వెళ్ళని చెప్పా కదా మేడం, అక్కడికి వెళ్ళేటప్పుడు అప్పుడు అంతకుముందు మరి నేను వెళ్ళిపోయిన తర్వాత ఇక స్టార్ట్ అయింది. మూడు నెలల క్రితం మూడు నెలల క్రితం ఏంటంటే వాళ్ళు దొరికారు నాకు ఇంటికాడే, మా మిస్సెస్ వాడు.
ఎవరు?
నేనేంటంటే ఈమెకి ఏం చేశానంటే గుండా చేసి కొట్టాను. గుండా చేసి కొట్టి జుట్టు కూడా కట్ చేశాను.
ప్రతిసారి ఈవిని కొడతామే, ఆడిని కొట్టవే.
సార్ నా ఇంట్లోనే నాకు నాడే లేకపోతే ఇంకా వేరే వాడికి నేను ప్రతి వాళ్ళు ఏమంటున్నారంటే అరే నువ్వు చూసుకోవాలరా, నీ పిల్లలకి నువ్వు చూసుకోవాలరా, ఇంతవరకు అయితే అన్నీ చేశాను. నెక్స్ట్ టైం కానీ అయిందంటే మాత్రం నిజం చెప్తున్నాను, నేను ఏమైపోతానో నాకు తెలియదు, నీకేం చేస్తానో నాకు తెలియదు, నేను ఎక్కడి వరకు తీసుకెళ్ళాలో అక్కడ వరకు తీసుకెళ్తానని చెప్పేసి ఇక్కడికి వచ్చాను మేడం.
ముందడుగేసిందంటే ఆయన తప్పులు ఏదో చేస్తే మనం ముందడుగేస్తాం.
ముందడుగు దేనికోసం అమ్మా? అక్రమ సంబంధాలకా?
ఓ పదేళ్ల క్రితం మీరు చేసినటువంటి తప్పు ఒప్పుకుంటున్నారా?
ఆ! చేశాను మేడం. ఆ!
ఇక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళెవరు? వాళ్ళు కూడా తెలుసు సార్.
పిలిచి ఇట్లా ఇట్లా చూపిస్తున్నాడు మేడం. అది ఎంతవరకు కరెక్ట్? నేను చెప్తూనే ఉన్నాను పిల్లలకి అది చూపించుకో.
పిల్లలకి చెప్తావా నువ్వు? ఏ ధైర్యం ఉంటే చెప్తావు పిల్లలకి? వాళ్ళ తలెత్తుకొని తిరగలరా?
నువ్వు ఆ అమ్మాయికి ఇచ్చిన పనిష్మెంట్ కోర్టు కూడా ఇవ్వదు. గుండు కొట్టించటం, జుట్టు తీసేయటం, ఈ నరకం పడుతూ నీతో ఉంది చూసావా? అంతకంటే పెద్ద పనిష్మెంట్ వయసుకు వచ్చిన ఇద్దరు పిల్లలకి నీ పిచ్చి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి చెప్తావు చూడు, కాపాడుకోవాల్సిన ఒక విషయం.
నాకు ఎట్లా ఉంటుంది చెప్పండి మేడం.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
నమస్తే మేడం.
మేడం, సార్, సురేష్ గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
Okay madam.
Suresh గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఇక్కడ మీరు ఇష్టపూర్వకంగానే వచ్చారు కదా?
అవును మేడం.
ఎవరు బలవంతం ఏం చేయలేదు. సో ఇప్పుడు మీరు ఏం చెప్పబోతున్నారో అన్ని మీరు తెలిసే చెప్తున్నారు.
అవును మేడం.
చెప్పండి.
అంటే మా వైఫ్ ఏంటంటే అక్రమ సంబంధం పెట్టుకుంది మేడం.
మీ మ్యారేజ్ ఎప్పుడయింది?
మా మ్యారేజ్ అయ్యి మేడం ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అయిపోయింది. పదిహేను పదహారు సంవత్సరాలు.
Love marriage, arranged marriage?
Love marriage madam.
ఓ, ఎలా పరిచయం మీ ఇద్దరికి?
మా ఇద్దరు అంటే మాది ఒకటే ఊరు మేడం. ఒకటే ఊర్లోనే మాకు పరిచయం అలాగా ప్రేమగా మారి మేమేంటంటే అంటే ఇంట్లో చెప్పకుండా వచ్చేసాం మేడం.
అమ్మాయి లేచిపోయి వచ్చిందా? ఇద్దరు లేచిపోయారా?
అవును మేడం.
ఇద్దరు లేచిపోయారా?
ఇద్దరు లేచిపోయి మేడం.
మీ ఇంట్లో కూడా ఒప్పుకోలేదా?
ఒప్పుకోలేదు మేడం, ఎవరి ఇంట్లో ఒప్పుకోలేదు.
ఎందుకు, దేనికి ఒప్పుకోలేదు? మీరేం చేస్తూ ఉంటారు?
అంటే Caste problem.
Caste problem వల్ల. ఓకే. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ పేరెంట్స్ తో కలవలేదా మీరు?
ఇప్పుడు ఆల్రెడీ కలిసారు మేడం.
కలిసారు, అందరూ ఓకే.
అంతా మా బాబు పెద్ద ఆయన పుట్టినప్పటికీ
అంత సెట్ అయిపోయింది, అందరు కలుసుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ
వచ్చి అంతా ఓకే అయిపోయింది.
అయినా మీరు డేర్ చేసి అమ్మాయిని
నేను చేసుకున్నాను మేడం. అప్పుడు కూడా చాలా అన్నారు కానీ సర్లే వద్దులే, నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు కదా అని చెప్పేసి నేను వదలలేదు ఆమెకి.
ఎలా పరిచయం మీ ఇద్దరికి?
ఒకటే ఊరు మేడం.
ఒకటే ఊరైతే ఎలా పరిచయం? ఊర్లో బోడు మంది ఉంటారు, ఎలా పరిచయం?
ఆ ఇంటి పక్కనే ఉంటాం మేడం.
ఆ ఇంటి పక్క పక్కనే. నిన్ను చూసి ఆ అమ్మాయి ట్రాప్ చేసిందా, నువ్వు ఆ అమ్మాయిని ట్రాప్ చేసావా?
అంతే మేడం, ఇద్దరు.
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
ఫస్ట్ అయితే ఆమె చేసింది మేడం.
ఆమె చేసింది.
అప్పటికి మీరేం చేస్తున్నారు ఆ వయసులో?
ఆ వయసులో నాకేం పని ఏం లేదు మేడం.
ఖాళీ.
Carpenter work.
Carpenter. చదువుకున్నారా ఏమన్నా?
లేదు మేడం.
అమ్మాయి ఏమైనా చదువుకుందా?
ఆమె చదువుకుంది, ఏడో క్లాస్ వరకు చదువుకుంది.
ఖాళీ. ఆ అమ్మాయి కూడా ఖాళీ ఆ టైంలో? ఖాళీగా కూర్చొని ఇద్దరు ఒకరికొకరు లైన్ వేసుకున్నారు. ఓకే. సో అది ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
తర్వాత ఇంట్లో నుంచి పారిపోయి డేర్గా మరి ఎట్లా బతుకుదాం అనుకున్నారు? కార్పెంటరీ పనితోటి అమ్మాయిని పోషించేద్దాం అనుకున్నారా? పోషించారా? అలాగే బాగానే ఉన్నారు, పదిహేను ఏళ్ళు బాగానే ఉన్నారా?
పోషించాను మేడం. ఇప్పుడు అవును మేడం.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు బాబులు మేడం.
వాళ్ళ వయసు ఎంత ఇప్పుడు?
ఒక ఆయనకి పదహారు సంవత్సరాలు, ఒక ఆయనకి పద్నాలుగు సంవత్సరాలు.
పదహారేళ్ల పిల్లోడు ఉన్నారు.
అవును మేడం.
మీరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు ఒక విషయం మీద, ఎవరు వినకూడని ఒక విషయం మీద.
అవును మేడం. అవును మేడం.
ఓకే. మీ అమ్మా నాన్న తర్వాత ఎక్స్క్యూజ్ చేశారా?
నాన్న అయితే లేరు మేడం, అమ్మ ఉంది.
అంటే మీరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు కదా, తర్వాత ఎక్స్క్యూజ్ చేశారా మిమ్మల్ని? రమ్మన్నారు ఇంట్లోకి వెళ్ళడం, మీ ఆవిడ కూడా తీసుకెళ్ళడం, ఫంక్షన్ లో
చేశారు మేడం. అక్కడికి ఒక ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత కలిసిపోయాం మేడం.
యాక్సెప్ట్ చేశారు. మీ ఇంట్లో కార్యక్రమాలు ఫంక్షన్లు వాటికి కూడా అందరూ అటెండ్ అయ్యేవాళ్ళు?
అవును మేడం.
వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేశారా?
వాళ్ళ సైడ్ కూడా యాక్సెప్ట్ చేశారు.
అంతా ఓకే. వాళ్ళ సైడ్ ఫస్ట్ నుంచే ఎక్స్పెక్ట్ చేశారు.
ఫస్ట్ నుంచే
వాళ్ళది ఓకే.
మరి వాళ్ళ పెళ్లికి ఎందుకు రాలేదు? మీ పెళ్లికి?
మా పెళ్లికి కూడా వాళ్ళ ఇంట్లో అయింది.
దగ్గర
ఆ, వాళ్ళ ఇంట్లో
మరి అది చెప్పాలా?
మీ తరపున ఎవరు రాలేదు?
మా తరపున రాలేదు, వాళ్ళ తరపున ఒక అక్క ఉంది.
చేసుకున్నారు?
ఆహా, అటు ఇటు ఒప్పుకోలేదు, మేము లేచిపోయామని చెప్పేసి అన్నారు. పెళ్లి మాత్రం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చేశారా?
వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నాం మేడం.
ఓహో, వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టే లెక్క అప్పుడు.
ఆ, చేశారు మేడం.
మీరు లేచిపోయారు కానీ అమ్మాయి లేచిపోలే.
ఆహా లేదు, ఇద్దరు కలిసి వెళ్ళిపోయాం సార్.
ఎక్కడికి వెళ్ళిపోయారు? వెళ్ళిపోయినాక మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిలిచి పెళ్లి చేశారా?
లేదు లేదు మేడం, స్టార్టింగ్లో ఏంటంటే వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ అయింది, వాళ్ళ ఇంట్లోన మ్యారేజ్ చేశారు మేడం. అప్పటికి వాళ్ళ అమ్మ నాన్న లేరు, వాళ్ళు ఏంటంటే కోయిన్ బూతుల్లో ఉన్నారు.
ఎవరు చేశారు మరి మీ ఇద్దరికి పెళ్లి?
వాళ్ళ అక్క.
ఆ, అది చెప్పాలి. సో మీరు లేచిపోతే మీ అక్క, వాళ్ళ అక్క పిలిచి మీ ఇద్దరికి ఇంట్లో పెళ్లి చేసి మీ పెళ్లికి ఏం ఎవిడెన్స్ ఉంది?
మా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసి. ఎవిడెన్స్ అంటే ఏం లేదు మేడం, ఒక ఫోటో తీశారు, అది ఉందో లేదో కూడా నాకు తెలియదు.
ఎవరు చేశారు? హిందూ మ్యారేజ్ అంటే తాళి కట్టడం, పంతులు, పూజ ఇవన్నీ ఉంటాయి.
అంటే వాళ్ళ ఇంట్లో నా photos.
అవన్నయ్యా?
ఏం లేదు మేడం.
మీకు మీరే ఇంట్లో తాళి కట్టుకున్నారు.
వాళ్ళ ఇంట్లోనే ఏంటంటే పూజా మందిర్లో ఏంటంటే నాకు పెళ్లి చేసుకోమంటే చేసేసుకున్నాను అంతవరకు. అలాగని చెప్పేసి నేను పెళ్లి చేసుకుని అయితే వదలలేదు.
ఉమ్.
ఆమెకి ఇప్పుడు వరకు కూడా నేను మంచిగా చూసుకున్నాను.
ఎప్పటిదాకా బాగున్నారు మీ ఇద్దరు?
అసలు మేడం ఇప్పుడు ఈ- ఈ ఆమెకి టెన్ ఇయర్స్ నుంచి ఇది ఉంది మేడం. ఎందుకంటే ఆ, మా అక్క వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లలు ఏంటంటే కార్పెంటర్ పని చేస్తారని చెప్పేసి నా దగ్గర పంపించారు.
ఇది ఉందంటే ఏది ఉంది?
ఏంటి సార్?
టెన్ ఇయర్స్ బట్టి ఇది ఉందంటే ఏంటి?
టెన్ ఇయర్స్ అంటే అది అక్రమ సంబంధం చెప్పా కదా,
ఆ, అది టెన్ ఇయర్స్ బట్టి ఉంది. మీ పెళ్ళయి సిక్స్టీన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ అవును సార్.
అందులో టెన్ ఇయర్స్ అక్రమ సంబంధం.
అవును సార్.
ఐదారేళ్ళే మీరు కలుస్తున్నది. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ఈ తేడాగానే ఉంది ఆ అమ్మాయి.
ఆ. తేడాగానే ఉంది. అంటే యాక్చువల్ ఏంటంటే ముందు అంతకుముందు ఏంటంటే పెద్ద అబ్బాయికి నా దగ్గర పంపించారు, నా దగ్గర వర్క్ చేశాడు, అలా చేసి ఆయన వెళ్ళిపోయాడు.
ఎవరు పెద్ద అబ్బాయి?
మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి. అంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు అన్నయ్య, అంటే ఇప్పుడు అక్రమ సంబంధం చెప్పా కదా వాళ్ళ అన్నయ్య.
అది ఇంకా మేము అక్కడి వరకు రాలేదండి, స్టార్టింగ్ నుంచి మీరు అనేది చెప్తున్నాం అనమాట. అంటే మీకు మైండ్ లో చాలా ఉండుంటాయి, మీరు మధ్యలో చెప్పేస్తున్నారు. మాకు అర్థం కావాలంటే డీటెయిల్డ్ గా చెప్పాలన్నమాట.
నేను చెప్తాను మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.